మాది గ్రామ పంచాయతీ పోచమ్మ తాండా, మండలం kodangal. మా తాండాలో నిన్నటి నుంచి రాత్రి night six six five o'clock నుంచి ఐదు గంటల నుంచి ఇప్పుడు వరకు కరెంట్ లేదు. రెండు రోజులు అయిపోయింది. చిన్న పిల్లలు ఏమైనా ప్రాబ్లం జరిగినా ఏం రెస్పాన్సిబుల్ పట్టడం లేదు. kodangal ఏ ఆఫీస్ నుంచి ఏఈకు ఫోన్ చేసినాము, ఈడీ సార్కు ఫోన్ చేసినాము, లైన్ మ్యాన్కి ఫోన్ చేసినాము, అందరికీ ఫోన్ చేసినాం. ఇప్పుడు వరకు ఏ పట్టింపులు లేదు. మా తండాలో ఏ ప్రాబ్లం జరిగినా గిటంగా ఎవ్వరు పట్టించుకోవడం లేదు. మా తండా లీడర్లు గిట్ట పట్టించుకోవడం లేదు. ఇప్పుడు వరకు రెండు రోజులు అయిపోయింది. ఇప్పుడు వరకు మా తండాలో లైట్ ఓ లేదు. ఇప్పుడు వరకు ఫస్ట్ టైము రెండు రోజులు first time forty eight hours light పోయిందంటే ఇది ఫస్ట్ టైము మా తాండాలో ఫస్ట్ టైము లైట్ పోయింది. అందువలన మాకు ఈ చిన్న పిల్లలు మాకు గిటంగా ఇద్దరు ప్రతి ఇంట్లో ఐదు ఆరు నాలుగురు ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు. ఏమైనా ప్రాబ్లం జరుగుతుందని మేము ఏ సార్కు ఫోన్ చేసినాము, ఈడీ సార్కు ఫోన్ చేసినాము, లైన్ మ్యాన్కు ఫోన్ చేసినాము, మరియు ఆఫీస్కు వచ్చినాము. మా పెద్దలు గిట చేసిండ్రో లేదో మా గిట తెలియదు. అందువలన మేము ఇక్కడ ఆఫీస్కి వచ్చి ఇక్కడ సార్కు ఫోన్ చేస్తే కూడా రెస్పాన్సిబుల్ ఇవ్వడం లేదు ఏ సారు. అందువలన ఇక్కడ వచ్చినా మేము. ఇప్పుడు వరకు లైట్ వేయడం లేదు, ఏ మిషన్ తోలడం లేదు. అక్కడ మాకు లైన్ మ్యాన్ సార్ గారు గిటగా ఫోన్ చేయడం జరిగింది. మేము ఫోన్ చేస్తే గిటంగా లైన్ మ్యాన్ సార్కు ఏ రెస్పాన్సిబుల్ ఇస్తలేరు. అందువలన అక్కడ ఏదైనా అక్కడ మిషన్ తోలడం లేదు. అక్కడ తో తోవాలంటే గుంతలు తోవాలంటే ఒక్కరికి చేత కాదు, నా వల్ల కాదు. అందువలన దానికోసము ఒక్కడినే చేత కాదని మేము ఫోన్ చేస్తే గిటంగా చేత చేత కాదని మేము ఫోన్ చేస్తే గిటంగా సార్ కాదు. పొద్దుగాల నుంచి నేను గిట మీకోసమే నేను ప్రయత్నిస్తున్నాను. ప్రయత్నించి ఇప్పుడు వరకు ఇక్కడనే ఉన్నాను. నేను చిత్త చిట్లపల్లి గ్రామ పంచాయతీలో ఇప్పుడు వరకు మిషన్ తోలలేరు, ఏం చేయలేరు. సార్కి ఫోన్ చేయండి, ఈడీ సార్కి ఫోన్ చేయండి అని మాకు చెప్ప చెప్పడం జరిగింది. మిషన్ ఇప్పుడు వరకు రాలేదు. రేపు గిట మధ్యాహ్నం పొద్దుగల వస్తుందో రాదో అందువలన మేము రావడం జరిగింది. మా తండాకు ఎటువంటి ఏ ప్రాబ్లం జరగకుండా కరెంట్ రావాలని మేము కోరుకుంటున్నాము. ఈ సీఎం కాన్స్టిట్యున్సీ ఇట్లా జరగడము న్యాయం కాదు. మంచిగా జరగాలని మా తండా పోచమ్మ తండాకు మంచిగా జరగాలని మేము న్యాయం కోరుకుంటున్నాము.